శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 7వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష దర్శనం చేసుకుంటూ, ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను మిత్రులారా. రాత్రి హారతి పూర్తయింది. పూజారులు బాబాకి దోమతెర వేస్తున్నారు. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్న చోభయమిచ్చు చరణ మందిరం. మిత్రులారా, కిందటిసారి మొన్న ఒకరోజు వీడియోలో రాత్రి హారతికి నేను రాసినటువంటి జోజో జోజో పాట వీడియో చేసి పెట్టి ఉన్నాను. మీరు చూడని వారు ఆ వీడియో తప్పకుండా చూడండి. బాబాకి జో కొట్టి నిద్రపుచ్చేటటువంటి పాట. జో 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 సాయి, జో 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 హాయి, షిరిడీలో ద్వారకామాయి, నింగి నిండింది నీలాల రేయి. బాబాకి దోమతెర వేసి సర్దుతూ ఉన్నారు. బాబాకి చక్కరగా అమరేటట్టుగా పూజారులు సర్దుతూ ఉన్నారు. దోమతెర వేయటం పూర్తి కాగానే పూజారులు దిగిపోతారు. అంతటితో ఈరోజు కార్యక్రమం ముగుస్తుంది. మళ్ళీ పొద్దున్నే 4 గంటలకి తలుపులు తీసి దోమతెర ఎత్తేసి ఎట్లా కూర్చుంటారు పూజారులు. ఉదయహారతికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారన్నమాట. ఒక్కోసారి దోమతెరలోంచి బాబా కనిపిస్తాడు. ఇవాళ లోపల లైట్ ఆర్పేశారు, ఇంకా ఇక్కడ కూడా లైట్లు ఆర్పేస్తారు. జో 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 సాయి, జో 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 హాయి. ఆఖరిసారిగా నమస్కారం చేసుకుంటున్నాడు పూజారి. ఆయన దిగిపోతున్నాడు. ఇంకో పూజారి పైకి ఎక్కాడు సరి చేయటానికి. ఆయన ఏదో సరి చేస్తున్నాడు. నమస్కారం చేసుకుని దిగిపోతాడు. షిరిడీలో ద్వారకామాయి, నింగి నిండింది నీలాల రేయి. ఏదో విగ్రహానికి అనుకోకుండా బాబా సజీవుడిగా ఉన్నప్పుడు అలాగా వాళ్ళు అనుభూతి పొందుతూ సేవలు చేస్తారు ఇక్కడ పూజారులు. మనకు కూడా అదే అనుభూతి కలుగుతుంది మిత్రులారా. మరొకసారి బాబా చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం. జో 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 సాయి, జో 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 హాయి. షిరిడిలో ద్వారకామాయి, నింగి నిండింది నీలాల రేయి.